Praise the Lord. Welcome to Christian Voice Christian News. మీతో మాట్లాడుతుంది సురేష్ పిట్టల. ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఉత్తర కంచిలో మతోన్మాదులు దాడి చేశారు. ఈ విషయం ఆగస్టు పది రెండు వేల ఇరవై నాలుగున జరిగింది. వివరాల్లోకి వెళ్తే కాకినాడ రూరల్ వాకలపూడి నుండి సువార్త పరిచర్య కొరకు ఐదుగురు స్త్రీలు వచ్చి ఉత్తర కంచి అనే గ్రామంలో అక్కడ సువార్త సేవ చేస్తుండగా కొంతమంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు మరియు వెంకటేశ్వర ఆలయ కమిటీ సభ్యులు వారిని అడ్డగించి అసభ్యకరమైన పదజాలంతో దూషించి కర్రలతో ఎదుర్కొని, అంతేకాకుండా హిందూ జెండాలతో హేళన చేసి వెంకటేశ్వర దేవాలయానికి భోజనాల నిమిత్తం తీసుకువెళ్ళి వారికి బొట్లు నామాలు పెట్టే ప్రయత్నంలో కొంతమంది స్త్రీలు మరియు పురుషులు యేసు ప్రభువును ఎరిగిన వారు ఎవరైతే ఉన్నారో వారిని అడ్డగించడం జరిగింది. కాబట్టి అలా ఎవరైతే అడ్డగించారో వారి యొక్క మార్పు కోసం అక్కడ సువార్త పరిచర్య చక్కగా జరుగునట్లుగా ప్రార్థన చేయండి.
మూసుకుని మర్యాద ఉండిపో. వీడు ఎవడో ఒకడు ఎంపకే లాగుతాడు, తలే పెంటుకొచ్చింది.
అంటున్నారు వాళ్ళు.
కాపులు
రావద్దని చెప్పాం మేము,
పొలాలు వస్తారు, పొలాల పని ఉందా? పొలాలు ఎవరు నచ్చింది ఆడు చేసుకుంటాడు, ఆడే వీడే.
రావద్దని చెప్పాం మేము. మీకు మీరు తెలుసుకోండి మీరు వెళ్ళొద్దని మీరు చెప్పొచ్చు కదా, వెళ్ళొద్దని మీరు చెప్పొచ్చు కదా, బాబు ఇంటికి వెళ్ళాలంటారమ్మా అని చెప్పి.
తప్ప మీ ఇంటికాడికైనా పడుతుందా మైకా?
ఎవరు అది కాదమ్మా, మేము లేము.
మీ ఇంటికాడికైనా పడుతుందా?
మా ఆడవాళ్ళ దగ్గరకు వచ్చి నూనె పామే ఇచ్చాము, ఈ పామే
కాదు, రాంపురం వద్దనాలండి, వద్దనాలి, వద్దనాలండి, వద్దనాలి,
ఆడవాళ్ళకి ఏం తెలుస్తుంది అది?
మేము దేవుని నమ్ముకున్నాం.
ఒకటి మీరు
వద్దనాలండి, అది
మా ఈదనంతా మా ఈదంతా పల్లకి వస్తుంది.
తెలుసుకోమ్మా, ఇది మీరు తెలుసుకోమ్మా ఇది.
వద్దనాలండి.
ఒక నిమిషం ఆగండి. నాన్నగారు అలా చూడండి. సువార్త చేయడానికి ప్రతి ఊరు వెళ్తాం.
చెప్తారు.
ప్రతి ఊరు ఈ ఊరే కాదు, చెప్పమంటే చాలా ఊరు చెప్తాను.
వీళ్ళు లేకండి అమ్మా.
ఉత్తరకంచి ఇప్పుడు వచ్చాం, వచ్చి తూనే వెళ్తాం, రాజమండ్రికి వెళ్ళాం, చాలా ఊరు సువార్త చేస్తున్నాం. చేసేటప్పుడు మీకు నచ్చితే పత్రిక ఇస్తామండి, మేము నమ్ముకోనాను ప్రభు తెలుసుకొని చెప్పుకుంటూ పోయామా, ప్రభు తెలుసుకుని చెప్పుకుని వెళ్తాం.
అంతే అండి.
మీ హృదయం మీ హృదయం తాకితే ప్రభుని తెలుసుకుంటారు.
రమ్మని లేదు, వెళ్ళామని లేదు.
హృదయం తాకలేదనుకోండి మీ పని మీది.
పొద్దున్నే దుర్గమ్మ ఏదో వచ్చింది, మరి పోయింది.
మేము సొంతూరు కాదు, దేవుడు ప్రతి ఊరు వెళ్ళమని మాకు చెప్తాడు.
నువ్వు ఇదిలో రాకూడదు అంటే ఎవడన్నా
ఆ ఊరు వచ్చాం, సువార్త ప్రకటించాం, నచ్చలేదు వెళ్ళిపోతున్నాం.
ఇబ్బంది అండి.
అందుకని వాదన వేసుకుని గొడవ పెట్టుకుని ఒక ఆయన అయితే తవరికి వచ్చేస్తే అప్పుడు ఈ అమ్మ నేను ఫస్ట్ అమ్మ దగ్గరికి వెళ్ళాను, ఈ అమ్మగారే నాకు అని చెప్పేసి బాబు
ఇంకా తప్పు తప్పు కాదండి, తప్పు కాదండి. ఎంత దాకా తప్పు కాదమ్మా మరి.
మేము వచ్చాం,
ప్రత్యేకించి బొట్టేంటి అడగకూడదు.
నేను ఆ నాన్నగారికి అమ్మ చెప్తున్నాను, ఈ బాబు చెప్తుంటే అమ్మకి ఇచ్చారు కదమ్మా అన్నారు.
నేను తీసుకో, నేను వెళ్ళను కాబట్టి నేను తీసుకోలేదు.
వస్తారు, నువ్వు ఖచ్చితంగా వెళ్ళిపోయాను అనుకో, కుదరదు.
మేము అలాగే మీ ఆవిడ వెళ్తుంది కాబట్టి మీ ఆవిడ తీసుకోవచ్చు.
వెంకమ్మ గుళ్ళోకి ఎలాగని చెప్పరు కదా, ఇచ్చిపోతారు అంతే కదా. ఇప్పుడు బాత్రూమ్ వాడు వస్తున్నాడు, తలుపులు పోతున్నాడు, వెనకేసి ఆటోలో తీసుకోవద్దు.
నేను తీసుకోలేదు, నేను వెళ్ళను కాబట్టి తీసుకోలేదు.
నా కొడుకు నా కొడుకు తింటాను.
ఇప్పుడు ఉన్నారు మీరు ఉన్నారు చేస్తాం, మీరు వద్దనలేదు మేము
నేను గుడికి పోతాం, నేను తీసుకోలేదు. ఆవిడ చెప్పింది ఆవిడ పాటలు నేను
అలా కాదండి. ఇప్పుడు
చేస్తాం, మీరు వద్దనలేదు
విన్నాను.
ఇప్పుడు రాంబాబు గారు మీకు
కదా మేము.
అది నా మానవత్వం నాలో దేవుడు.
ఇష్టమైతే మీరు తీయించుకుంటారు, మొత్తం అన్ని ఇష్టమైతే తీయించుకుంటారు కదా వాళ్ళు ఇచ్చినని.
ఆవిడ మానవత్వం
అలాగా కాదు, నేను మొగలు లేకంటానే ఇంటికి అమ్మ ఆడవాళ్ళు వాళ్ళమ్మ ఎవరో వచ్చారు పాములు ఇచ్చారు చేస్తే వాళ్ళమ్మ గుమ్మ దగ్గర అయితే పాములు
రాలేదు ఉండే
మరి ఇంకేనా అనేది
పదిహేను వందలు ఇస్తే కానీ కుదరదు. అదేంటి గొడవ పెట్టుకోకూడదు మనం.
ఇగో ఈవిడి వణికేసి గజ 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 వణికేసి ఈవిడి ఇంకొక ఆవిడ ఉంది, ఆవిడ వణికేసి దడదడలు ఆడేస్తున్నారు.
కాదండి.
నాని ఆగు నాని, నాని ఆగు నాని అంటే ఆగడే.
వాళ్ళకి ఏం తెలుస్తుంది?
ఫోటోలు తీయడానికి ఈడొకడు నా లేడు, ఈడొకడో ఫోటోలు తీయడానికి
సరే సరే, ఓకే ఓకే. మన ఇంటికాడ మన ఇంటికాడ
అప్పుడు నేను వెళ్ళి అదే పోయింది బాబు, వదిలే బాబు, వాళ్ళు పోతారు, వాళ్ళ మా నాన్న వాళ్ళు పోతారని బతిమాలతో వదిలేదు.
మేమేమైనా మేమేమైనా భూతాన్ని భూతాన్ని మేమేనే మేము మేము ఎవరు
అలాగే ఎడతాలు కూడా కదా తమ్ముడు. ఇప్పుడు నువ్వు ముసలి చర్చకొస్తున్నావు, నేను అడ్డుకున్నాను.
మీరు కాదండి రాంబాబు గారు,
ఎవరు మేమేం భూతాన్ని లేదు,
నాకు ఎంత
మీరేమంటారు?
మేమేమన్నా మేమేమన్నా మేమన్నా రండి అని చెప్పాము, భోజనం చేయండి అని చెప్పాము.
వాళ్ళన్నాక మనకు సంబంధం ఏంటి? నువ్వు ఫోటో తీస్తున్నా బాబు.
మేము అదే చెప్పేది, మేము అదే తాగుతామమ్మా, పేదవాళ్ళం మేము, అదే తాగుతాం మేము, అదే తాగుతాం మేము.
అదే వెళ్ళండి, మీరు వెళ్ళిపోండి, మామూలుగా వెళ్ళిపోండి. దుంపలూరులో ఉండకండి. ఇది దుంపలూరు, మా ఊరు దుంపల బ్యాచ్ ఊరు. వెళ్ళిపోండి.
ఎవరో అదే తాగుతాం కదా మేము, మేము మేము తాగేది అదే కదా.
రెడ్డి గారు మీరు వాళ్ళు రాంబాబు గారు మొన్న బుధవారం దేవుడి దిగారు.
కాదు, ఎవరు కొన్నా తింటారు.
నాకు ఇష్టమైంది, నేను కానుకిచ్చాను. ఉన్న వాళ్ళకి ఇష్టం లేదా? మూడు నలుగురికి ఇష్టం లేదు. ఈ ఓటు రావద్దని అన్నారు ఎవరన్నా?
కాదు, ఎవరు కొన్నా తింటారు.
చెప్పండి, నిదానంగా చెప్పండి.
దేవుణ్ణి నమ్ముకోకూడదు.
ఏం చేసాడు తప్పుకో పక్కకు.
అన్నారు ఎవరన్నా?
మేము స్థానికులు మేము.
మీరు స్థానికుడు కాదు. స్థానికుడు అయితే తౌలు రాకూడదు, ఎవడు వెనకాల రాకూడదు.
ఎవరో ఎవరు వాళ్ళ వెనకాల రాలేదు.
నా నానని అండి
రండి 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 ఫోన్ చేసి
రా రాలేదని చూడండి, చెప్పండి, వచ్చి చెప్పండి.
వచ్చామన్నారు వాళ్ళు యేసు ప్రభు నమ్ముకున్నారు.
అలా అనకండి, పెద్ద మనిషి కదా,
ఎలాది ఆవిడకి
వెనకాల మా భోజనం
మీరు అబద్ధాలు
ఆవిడ పెట్టి
పెడతారా?
ఆడకండి.
చెప్పమ్మా. సరే
సాధ్యమేనా?
మీరు బొట్టు తీసేసారు, మీరు గాజులు తీసేసారు.
ఇలాంటి వాళ్ళు రూలా?
మా ఆడవాళ్ళు కూడా ఇలా తయారు చేస్తాక బొట్టు పెట్టుకోండి, మీరు భోజనం చేయండి, మీరు మీరు
ఊరిగా అమ్మ అన్నారు
అలాగే ఉంటారు
తినండి. ఇక్కడ ఎలా
ఇలా ఇలా
కాదు, గొడ్డు మాసం
తింటామండి మేము?
తమ్ముడు. అది రూలేనా తమ్ముడు?
మీకు పర్మిషన్ తీసుకురండి, ఏదో మాట్లాడుతున్నాడండి ఆయన.
వాళ్ళు భోజనాలు తీసుకొస్తారా? వాళ్ళేమో ఊరంతా పరిమి, వాళ్ళేమో ఊరంతా తిరుగుతుంటేని.
బండి అది.
పెద్ద ఆయన అయ్యండి, మమ్మల్ని తరుగుకొచ్చారు, అక్కడి నుంచి తరుగుకొచ్చారు ఆయన.
అమ్మ సెల్లు పోలేండి, వెళ్ళిపోండి
చూడండి నాన్నగారు.
అది కూడా మానసిక హక్కుల ఉల్లంఘనే.
వెళ్ళిపోండి, మీరు
మీకు పర్మిషన్ ఎక్కడ ఇచ్చింది?
వాళ్ళని బలవంతంగా
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి అమ్మా.
ఎక్కడ ఇచ్చింది పర్మిషన్?
భోజనాలు చేయమనడం కూడాను.
మరి జై శ్రీరామ్ తిరుగుతున్నారు, వాళ్ళకి ఇచ్చారు పర్మిషన్?
మీరు మీరు ఎప్పటికన్నా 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 మన కొట్టేట్టుకుంటారు మా యాసది అదే
అలాగని మీరు అడగలేదు, అడగలేదు. నూట మాట్లాడారు.
ఎవరి చాలదండి?
మా యాసది.
అంతండి
ఆవిడేమంటుంది చెప్పనా,
ఎందుకండి అనవసరం
అంతండి, ఎవరి చాలదండి?
సరే సరే అండి, ఉండండి ఉండండి
మీరు ఎప్పటికన్నా పదివేలగా బొట్టెట్టుకొని ముత్తైదులా ఉండాలని మా కోరిక.
ఎలాగేనండి.
అదే
నువ్వు బాప్తిజం తీసుకుని చర్చికి రావాలని మా కోరిక.
అదే అలాగే
నువ్వు బాప్తిజం తీసుకుని చర్చికి రావాలని మా కోరిక బాబా.
శ్రీరామని వెనకాల తిరుగుతున్నారంట.
మా వెనకాల మరి ఆ కుర్రాడు జెండా మీకు పర్మిషన్
మరి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారా? ఏ పర్మిషన్ ఎవరు ఇచ్చారా వాళ్ళకి పర్మిషన్? ఏ వెనకాల జై శ్రీరామ్ తిరగనాకి మీకు ఇచ్చారా పర్మిషన్?
మరి మీకు ఇచ్చారు చెప్పండి. మీరెందుకు తిరిగారు మరి?
అదండి.
ఎరా మీకు ఇచ్చారా పర్మిషన్?
మీరెందుకు తిరిగారు?
ఎవరు ఇచ్చారా మీకు పర్మిషన్?
ఓ యాభై మంది ఉంచుకో, వాళ్ళందరికీ బొట్టెట్టించు.
శ్రీరామ్.
అందుకని చెప్పామనే నువ్వు అమ్మ చేతలో చేయట్టుకోనమ్మా, అమ్మ అమ్మ నేను తోస్తాను నువ్వు అమ్మ చేతలో తోస్తాను.
నువ్వు ఏం మాట్లాడు నీకు అర్థం కాలేదు. వేసాలు మాట్లాడాక ఎవరికో నచ్చింది అది చేసుకో.